Hi friends, welcome to vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు శనివారం నాడు హనుమజ్జయంతి వచ్చింది. అలాగే పౌర్ణమి కూడా వచ్చింది కనుక పౌర్ణమికి అమావాస్యకి మేము పూజ కంపల్సరీ చేసుకుంటూ ఉంటాము. అలాగే హనుమజ్జయంతి పైగా శనివారం వచ్చింది కదండి. ఈ హనుమజ్జయంతి ఆంధ్ర సైడు కొంచెం తక్కువే చేస్తారండి. ఆంధ్ర సైడ్ అయితే వైశాఖ మాసంలో కంపల్సరీ, అలాగే మే నెలలో వచ్చే హనుమజ్జయంతి చేస్తూ ఉంటారు. తెలంగాణ సైడ్ అయితే మనకి కంపల్సరీ ఈ హనుమజ్జయంతి అనేది చేసుకుంటూ ఉంటారండి. అంటే ఆంధ్ర సైడ్ అయితే తెలంగాణ సైడు వచ్చే హనుమత్ జయంతిని కొంతమంది చేస్తారు, అలాగే ఆంధ్రాలో చేసే హనుమత్ జయంతిని చేస్తారు. తెలంగాణలో అయితే హనుమజ్జయంతి రోజునే హనుమంతుని శోభా యాత్ర అనేది కూడా చక్కగా పెట్టి చక్కగా చేస్తూ ఉంటారు. హనుమంతుని పూజలు చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. మేము కూడా ఈరోజు పూజ అనేది చేసుకున్నామండి. మేము ప్రతి శనివారం కూడా హనుమంతుడిని అలాగే అంటే ఆంజనేయ స్వామిని కంపల్సరీ కొలుచుకుంటాము. అలాగే మంగళవారం వచ్చినప్పుడు కూడా ఆంజనేయ స్వామిని, వల్లీదేవి అనే సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా మేము కొలుస్తూ ఉంటామండి. మొన్న శ్రీరామనవమి వచ్చింది కదా, అప్పుడైతే నాకు వీలు కుదరలేదు. మా హస్బెండ్ మాత్రమే పూజ అనేది చేసుకున్నారు. అందువల్ల ఈరోజు ఇంకా హనుమజ్జయంతి వచ్చిందనే ఉద్దేశంతో స్వామివారికి సింపుల్గా మాకు ఉన్న దాంట్లో మేము పూజ అనేది చేసుకున్నామండి. పానకం కలుపుకొని అలాగే కొంచెం వడపప్పు నానపోసి వడపప్పు కూడా ఆయనకి నైవేద్యంగా పెట్టి అరటిపళ్ళు కొబ్బరికాయ కొట్టి అష్టోత్తరం అది చదువుకుని స్వామి పూజ లఘు పూజ రూపంలో చేసుకున్నాము. మనసుకు అయితే చాలా ప్రశాంతత అనిపించింది ఈరోజు. ఎక్కువగా మనకి పిల్లలు అది ఉన్నప్పుడు కొంచెం పిల్లలు ఒక్కొక్కళ్ళు కొంచెం తిక్క తిక్కగా ఉంటూ ఉంటారు. అంటే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కొన్ని కొన్ని వాటికి. అలాంటప్పుడు కనుక ఈ హనుమజ్జయంతి కానీ లేదంటే హనుమంతుని ఆంజనేయ స్వామిని పూజించడం మంచిదండి. ఎందుకంటే ఏ విధమైన నెగిటివ్ ఫోర్స్ అనేది ఇంట్లో ఉండదు. అలా ఉండకపోవడం వల్ల పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా హెల్తీగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఈ రోజు అయితే రెసిపీస్ అనేది ఏమి పెద్దగా ఏమీ కాదండి. సింపుల్గానే నేను కందిపప్పు అంటే ఎర్ర కందిపప్పు అంటారు దీన్ని. ఈ ఎర్ర కందిపప్పులో కొంచెం ఆనపకాయ టమాటా ఇవి వేసి పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆనపకాయ పప్పు మనకి వేసవకాలం ఆనపకాయ చలవ చేస్తుంది కదండి, అందుకే ఆనపకాయ పప్పు అయితే వండుతున్నాను. కొంచెం పసుపు వేసుకుని మీరేమి కర్రీస్ చేసారు అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి ఫ్రెండ్స్. మా ఇంట్లో ఎక్కువగా పూజలు టైంలో అయితే పప్పు ఎక్కువగా కంపల్సరీ వండుతూ ఉంటానండి. అలాగే ఏదో ఒక ఫ్రై కానీ పచ్చడి కానీ చేస్తూ ఉంటాను. ఒక్కొక్క కొన్ని పర్వదినాల్లో అయితే ఉల్లి వెల్లుల్లి కూడా మేము స్టాప్ చేస్తాం, అప్పుడు కూడా తినమండి. కొన్ని కొన్నిసార్లు అయితే అంటే బాగా మెయిన్ పూజలకి అయితే ఉల్లి వెల్లుల్లి కూడా వాడను.
ఇవైతే కంపల్సరీ ఈరోజు ఫ్రై చేద్దామనే ఉద్దేశంతో మా వారైతే గోరుచిక్కుడుకాయలు తీసుకొచ్చారు. కొంతమంది వీటిని ముట్టికాయలని కూడా అంటూ ఉంటారు కొన్ని ఏరియాల్లో. ఈ గోరుచిక్కుడుకాయలు అయితే లేతగా ఉన్నాయండి. కొంచెం వాటర్ వేసి నేను ఉడికించుకున్నాను. ఆ ఉడికించుకున్న గోరు చిక్కుడుకాయలని ఫ్రై చేస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో. ఈ ఎర్రకందిపప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి, క్యాలరీస్ కూడా బాగా ఎక్కువ. కానీ ఎర్రకందిపప్పు టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. ఇదైతే 3 విజిల్స్ పెట్టి నేను పప్పు అయితే ఉడికించుకున్నాను. రైస్కి అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నన్ను మరింత మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు. నేను తర్వాత ఎక్కువగా వీడియోస్ చేయగలుగుతాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. దానివల్ల నా వీడియోస్ని చక్కగా చూడగలుగుతారు ఫ్రెండ్స్. మాకు మధ్యతరగతి వాళ్ళం కనుక మా కిచెన్ కూడా కొంచెం చిన్నగా ఉంటుందండి. కిచెన్లోనే ఏం చేసినా నాకు కొంచెం ఇరుగ్గానే ఉంటుంది. ఉన్న దాంట్లోనే నేను వంటలు అవి చేసి మీకు చూపిస్తూ ఉంటున్నాను. మీరు అనుకోవచ్చు కొంచెం రిచ్గా ప్రజెంట్ చేయొచ్చు కదా అని. అంటే మధ్యతరగతి వాళ్ళ హౌసెస్ ఎలా ఉంటాయనేది మీ చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ విధంగానే ఉండడం వల్లే నేను నాకున్న దాంట్లోనే మీకు వంటకాలు అవి నాకు వచ్చినవి నేను చూపిస్తూ ఉంటున్నానండి. చాలామంది అయినప్పటికీ కూడా నన్ను చాలామంది సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేయడమే కాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చక్కగా నన్ను మోటివేట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks friends. అలాగే ఈరోజు అయితే పప్పు తాలింపు పెట్టుకున్నానండి. ఈ తాలింపు పప్పులో కంపల్సరీ నెయ్యి వేసి పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే నేను నెయ్యి కొంచెం వేస్తాను. ఈ నెయ్యితోనే కంప్లీట్ నెయ్యితోనే తాలింపు అయితే పెట్టనండి, కొంచెం నూనె కూడా వేసుకుంటాను. ఈ ఎర్ర కందిపప్పు ఎవరన్నా తెలియని వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ముట్టికాయలు అంటే ఈ గోరుచిక్కుడుకాయలు ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ఇందులో ముఖ్యంగా కొబ్బరి వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఈ గోరుచిక్కుడుకాయలు తినడం వల్ల ఫైబర్ కదండి, మంచిగా మనకి హెల్తీకి మంచిది, హెల్తీగా కూడా ఉంటాము. ఫైబర్ ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి గట్ ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ రావండి ఫ్రెండ్స్. వేసవకాలం కదా, కొంచెం హెల్తీగా ఉండే ఫుడ్డే మనం తీసుకుంటూ ఉండాలి. ఎక్కువగా చలవ చేసేవి, అలాగే కూల్ డ్రింకుల బదులు ఇంట్లోనే సగ్గుబియ్యం జావ కానీ బార్లీ కానీ ఇలాంటివి అవి తాగడానికి అయితే ప్రయత్నం చేయండి. పిల్లలు కూడా ఎక్కువగా అవి ఇస్తూ ఉండడం వల్ల కూడా మంచిది. వీలైతే కనుక కొబ్బరి బొండం అలాంటివి కూడా తాగొచ్చు. మజ్జిగ వీలైతే మన ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో చక్కగా మధ్యతరగతి వాళ్ళు కానించి ఎవరింట్లోనే ఉండేది. కొంచెం మనం పెరుగు తోడు పెట్టుకుంటే పలచగా మనం బటర్ మిల్క్ చేసుకుంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు రోజులో ఒక 2 సార్లు మనం కనుక తాగినట్లయితే చాలా హెల్త్కి మంచిదండి. వేసవికాలంలో ఏ విధమైన ప్రాబ్లమ్స్ రావు, హెల్తీగా ఉండగలుగుతాం. వర్షాకాలంలో కూడా మనకి వేసవికాలం తాగే వాటర్ వల్ల, మనం తినే ఫుడ్ వల్ల వర్షాకాలంలో మనం కొంచెం హెల్త్ బాగోక బాధపడుతూ ఉంటాం. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు మజ్జిగ వాడడం వల్ల.
ఇదిగోండి పోపు అయితే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని కొంచెం పసుపు, ఉప్పు, మిరియాల పొడి, ఇందులో టేస్ట్ బాగుంటుందండి. మిరియాల పొడి వేసుకుని వేపుకుంటున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత మీకు కావాలనుకుంటే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో కొబ్బరి చాలా బాగుంటుందండి. ఎండు కొబ్బరి కన్నా అప్పటికప్పుడు కొట్టింది కానీ లేదంటే పచ్చి కొబ్బరి ఉంటేనే బాగుంటుంది టేస్ట్. పచ్చి కొబ్బరి మీకు ఒక 2 రోజులు అయినా మీరు ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకున్నది కొంచెం తర్వాత అన్నా మీరు వాటర్లో వేసి చక్కగా మిక్సీ పట్టుకున్నా వేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుందండి. కొంచెం కారం వేసాను. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై కూడా చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా రుచి అయితే చాలా బాగుంటుందండి కొబ్బరి వేయడం వల్ల. మా ఇంట్లో అయితే ఎక్కువగా నేను ఇలాగా కొబ్బరి ఎక్కువగా వాడుతూ ఉంటాను, హెల్త్కి మంచిదని. కొబ్బరి తినడం కూడా మంచిదండి. మనం డైలీ ఎలాగో కొబ్బరి నూనెతో వంటకాలు అయితే చేయలేము, మనకి అలవాటు లేదు కనుక. ఇలాగ ఎప్పుడైనా కొబ్బరిని వాడుకోవడం వల్ల కూడా మంచిది హెల్త్కి, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, అలాగే మన చర్మం కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్ కూడా ఉడికించుకున్నానండి. వేసవకాలం కదా, తొందరగా వంట చేసేసుకుంటున్నాను. మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.